అందరికీ నమస్కారం. నేను మీ వేగ్గళం సంతోష్ శాస్త్రి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధూపదీప నైవేద్య అర్చకులకు మరియు మిగతా దేవాలయాల్లో నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమైనటువంటి అర్చకులకు, ఉద్యోగులకు అందరికీ అద్భుతమైనటువంటి శుభవార్త తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఎందుకంటే అర్చకులకు కావలసినటువంటి అనేక రకాల ప్రయోజనాలు గత కొంతకాలంగా మనం అందరం అనుకుంటూనే ఉన్నాం. ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేటువంటి దానికి ఈరోజు మన కళ్ళ ముందు సాక్షాత్కరించడం జరిగింది. మరి ఇవన్నీ ఊరికే రాలేదు, అడగంది అమ్మాయినా పెట్టదన్నట్టు నిత్యం తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర కార్యవర్గాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి చాలామంది పెద్దలు అనునిత్యం ఏదో ఒక రూపకంగా ప్రభుత్వాన్ని కలిసి అర్చకుల యొక్క డిమాండ్ను వారి ముందుకు వివరించడం ద్వారా ఈరోజు ఆ యొక్క ప్రభుత్వం మనకు కావలసినటువంటి విధి విధానాల్ని ముందుకు తీసుకొచ్చింది. మరి రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు వారి కుటుంబం కంటే ఎక్కువగా ఈ సంఘాన్ని పట్టించుకొని సంఘంలో ఉన్నటువంటి అర్చకులే తన కుటుంబంగా భావించి అనునిత్యం సంఘ శ్రేయస్సు కోసం పాటుపడుతున్నటువంటి దానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు తిరునగరి వెంకటాద్రి స్వామి గారు, అన్నావజ్ర ప్రసాద్ శర్మ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గంలో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారందరికీ మరొక్క మారు నమస్కరిస్తూ ఉన్నాను. ఈ రోజుతో మనం అనుకున్నటువంటి కార్యాచరణ ఇంకా పూర్తి కాలేదు, ఇంకెన్నో సాధించాలి. అర్చకుల ఉజ్వల భవిష్యత్తు కోసం కనీస వేతనం, ఉద్యోగ భద్రత, అనేక రకాలైనటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ లబ్ధి పొందడానికి అర్చకులు అహర్నిశలు పాటుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు రాష్ట్ర కార్యవర్గానికి ప్రతి ఒక్క అర్చకుడు చేయూతనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈరోజు శుభవార్త తెలియజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖమ్మ గారికి, అలాగే మిగతా దేవాదాయ శాఖలో ఉన్నత పదవిలో ఉన్నటువంటి వారందరికీ ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరపున వారందరికీ నమస్కరిస్తూ, మునుముందు అర్చకులందరూ ఒక తాటిపైన ఉంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు మనం సాధించుకోగలుగుతాం. ప్రతి ఒక్కరూ నాకేంటి సంఘంతో పని అనుకుంటే ఎవరికేమీ ఉండదు. వాసుదేవ శర్మ గారికి ఏమీ లేదు, ఎవరికేమీ లేదు. కానీ ఒక అనుకున్నటువంటి లక్ష్యం వరకు మొండి పట్టుదలతో అహర్నిశలు పాటుపడుతున్నటువంటి రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి చాలామందిలో అన్నార్జుల ప్రసాద్ శర్మ గారు, తిరునగరి వెంకటాద్రి స్వామి గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు, వీరందరి యొక్క పోరాట పటిమ వల్లనే ఈరోజు అద్భుతమైన ఫలితాలు మనం పొందగలుగుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి మనం చేయూతనిద్దాం, సంఘ భవిష్యత్తుకు నాంది పలుకుతాం. జై అర్చక, జై జై అర్చక.